ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వంపై వైసీపీకి పైచేయి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నటువంటి సమాచారం. ముఖ్యంగా ppp మెడికల్ కాలేజీల అంశం రాజకీయంగా ప్రభావం చూపే అవకాశం మారుతుందన్నటువంటి సమాచారం. అందొచ్చిన అవకాశం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి వైసీపీకి అనుకూలంగా ఫలితాలు తీసుకొచ్చే అవకాశం ఉందన్న రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైసీపీ ఈ విషయాన్ని దూకుడుగా తీసుకువెళ్లే వ్యూహంలో ఉన్నట్లు సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే అందొచ్చిన ప్రతి అవకాశాన్ని రాజకీయంగా సద్వినియోగం చేసుకోవడంలో వైసీపీ వెనకాడబోదన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతుంది. మరోవైపు కూటమి ప్రభుత్వం పాలన దృష్టిని ప్రజా సంక్షేమంపై కాకుండా వర్గ రాజకీయాలపై వైపు మళ్లిందన్న విమర్శలు కూడా కూటమి ప్రభుత్వం మూట కట్టుకున్నటువంటి విషయం వినిపిస్తుంది. ఇంకోవైపు ఏపీలో రెడ్ బుక్ రాజకీయాలపైన ఎక్కువగా దృష్టి పెట్టి ప్రజలకు ఏం చేస్తున్నామనే అంశాన్ని గాలికి వదిలేశారన్న ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ప్రభుత్వ విధానాలు దైనందిన జీవితానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నాయనే ప్రశ్న ప్రజల్లో బలంగా వినిపిస్తుంది. ప్రజా సమస్యలపై స్పష్టమైన కార్యాచరణ లేకపోవడం, కూటమికి ప్రభుత్వానికి ప్రజా సమస్యలపై కష్టమైన కార్యాచరణ లేకపోవడం కూటమి ప్రభుత్వానికి మైనస్గా మారుతుందన్న అంచనాలు కూడా ఉన్నాయి. ఇదే పరిస్థితి కొనసాగితే రాజకీయంగా దాని లాభం వైసీపీకే దక్కుతుందన్న విశ్లేషణ ముందు వస్తుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమీపించే నాటికి ఈ అంశాలన్నీ ఓటర్ల నిర్ణయాన్ని ప్రభావితం చేసే కీలక అంశంగా మారే అవకాశం ఉందన్న పరిశీలకులు చెప్తున్నటువంటి విషయం. రాజకీయాల్లో హామీలు, అమలు, ప్రజల నమ్మకం అనే మూడు అంశాలపై కీలక వాటిలో ఎవరికి ప్రజల విశ్వాసం దక్కుతుందో రాబోయే కాలమే తేలుస్తుంది.